నమస్కారం. సివిఆర్ స్పిరిచువల్ ఓం ఛానల్ సమర్పిస్తున్న శక్తి క్షేత్రం కార్యక్రమానికి స్వాగతం. అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి, మహామాతృకా స్థానాలలో ఒకటి అయిన Kolhapur క్షేత్రాన్ని ఈనాటి మన శక్తి క్షేత్రం దర్శించుకుందాం. ఒకానొకప్పుడు భృగు మహర్షి త్రిమూర్తుల్ని పరీక్షించబోయాడు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి తన రాకని పట్టించుకోలేదనే కోపంతో శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై తన్నాడు భృగువు. కఠినమైన తన వక్షస్థలాన్ని తన్నటం వల్ల ఆ ఋషి పాదం నొప్పి పెట్టిందేమో అంటూ విష్ణువు ఆయనకి పాదసేవ చేస్తూ ఆ ఋషి అరికాలిలో ఉన్న కంటిని చిదిమేశాడు. ఋషి అహంకారం నశించింది కాని శ్రీ మహాలక్ష్మికి కోపం వచ్చింది. తన నివాసమైన శ్రీహరి వక్షస్థలాన్ని తన్నిన వాడికి విష్ణువు పాదసేవ చేశాడనే కోపంతో శ్రీవైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోయింది. అలా శ్రీవైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోయిన శ్రీ మహాలక్ష్మి నేరుగా భూలోకంలోని కరవీరపురానికి వచ్చి స్థిరపడిపోయిందని పురాణ కథనం. నాటి కరవీరపురమే నేటి Kolhapur క్షేత్రం.
ఇదే శ్రీ మహాలక్ష్మి కొలువైన దివ్యాలయం. ఈ ఆలయాన్ని స్థానికులు శ్రీ అంబాబాయి మందిరమని అంటారు. ఈ ఆలయం తూర్పు నుంచి పడమరకు 350 అడుగులు, ఉత్తరం నుంచి దక్షిణానికి 225 అడుగులు, మొత్తం 27,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో నెలకొని ఉంది.
అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా
ప్రధాన ఆలయం నక్షత్రాకార వేదికపై నిర్మితమయ్యింది. ఇలా నక్షత్రాకార వేదికపై నిర్మితమైన ఆలయాన్ని తారకాపీఠమని అంటారు.
దదతి వదనే మురా
వేదికపైన ఆలయం 35 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆలయం పైనున్న విమానం ఎత్తు 45 అడుగులు.
మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయా.
ఈ ప్రాంగణం అనేక దేవాలయాల సముదాయం. ప్రధాన ఆలయంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి కొలువైయుంటారు. ఈ ఆలయంలో ప్రధాన దేవత శ్రీ మహాలక్ష్మి.
ఇందీవరోదర సహోదరమిందిరాయ.
శ్రీ మహాలక్ష్మి ఈ ఆలయంలో మనకి పరిచితమైన రూపంలో కాక మరో రూపంలో దర్శనమిస్తుంది. సాధారణంగా మనం Lakshmi అనగానే చేతులలో పద్మాలతో ఊహిస్తాం. దానికి భిన్నమైన రూపాన్ని ఇక్కడి ఆలయంలో మనం దర్శిస్తాం.
ప్రధాన ఆలయంలో మధ్య భాగంలో శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. మహాలక్ష్మి ఈ ఆలయంలో స్థానక మూర్తిగా అంటే నిలబడి ఉంటుంది.
కౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా.
ఇక్కడ శ్రీ మహాలక్ష్మి కిరీటం కూడా విచిత్రంగా ఉంటుంది. ఈ కిరీటంలో నాగం, లింగం, యోని ఉంటాయి. అవి మూర్తిలో ఉండడం, బంగారు కిరీటంలో కప్పబడి ఉండడం వల్ల మూలమూర్తికి అభిషేకం జరిగేటప్పుడు తప్ప కనిపించవు.
మాతుః సమస్త
ఇక్కడి శ్రీ మహాలక్ష్మి ధ్యానంలో మాతులుంగం గదాం కేఠం పానపాత్రంచ బిభ్రతి నాగం లింగం చ యోనిం చ బిభ్రతి నృపమూర్ధని అని ఉంటుంది. వీటి సాంకేతికార్థాల వివరణ చండీ సప్తశతికి సంబంధించిన ప్రాధానిక రహస్యంలోనూ భువనేశ్వరి సంహితలోనూ కనిపిస్తుంది.
ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావా माङ्गल्यभाजि मधुमातिनि मन्मथेन मय्यापते तदिह मन्तरमीक्षणार्थम् मन्दालसं चमकराकरकन्यकायाः।
మన దేవతా స్వరూపాలు, చిహ్నాలు అన్నీ ఒక సంకేతార్థాన్ని సూచిస్తాయి. మాతులుంగం అంటే కర్మ సమూహానికి ప్రతీక, గద ఇచ్ఛాశక్తికి సంకేతం, ఖేటమంటే డాలు, జ్ఞానానికి ప్రతిరూపం, పానపాత్ర అనబడే సుధాపాత్ర తురీయ స్థితికి గుర్తు. అలాగే నాగం బ్రహ్మకి, లింగం శివునికి, యోని విష్ణువుకి సంకేతాలు. ఈ రహస్యాలన్నీ భువనేశ్వరి సంహితలో మనకి లభిస్తాయి. ఈ వివరణను బట్టి శ్రీ మహాలక్ష్మి త్రిమూర్త్యాత్మక అని మనం గుర్తించాలి. అందుకే శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళిలో శ్రీ మహాలక్ష్మిని బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః అని అర్చిస్తాం.
दुग्धोदधि जन्मभूम्यै नमोऽस्तु।
Kolhapur లో శ్రీ మహాలక్ష్మి పద్మాసనాసీన కాదు, ఈమె సింహవాహిని.
विष्टपपदं सुलभं
సింహం వాహనంగా కలిగిన మహాలక్ష్మిని మనం ఇక్కడే దర్శించగలం.
పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్టరాయాః.
పూర్వం ఈ ప్రాంతంలో కోలాసురుడు అనే రాక్షసుడు భీభత్సాన్ని సృష్టిస్తే శ్రీ మహాలక్ష్మి సింహవాహినిగా వచ్చి ఆ అసురుణ్ణి సంహరించింది. అందువల్ల ఇక్కడ సింహవాహినిగా సాక్షాత్కరిస్తోంది శ్రీదేవి.
తస్యై నమస్త్రిభువనైకగురోస్తరుణ్యై.
కోలాసురుని కోరిక మేరకే ఈ ప్రాంతానికి కొల్హాపురం అనే పేరు వచ్చింది. పురాణాలలో ఈ ప్రాంతానికి కరవీరపురం అని పేరు. ఈ కరవీర మహత్యం పద్మపురాణం, స్కాంద పురాణం, దేవీ భాగవతం, హరివంశం లాంటి పురాణాలలో విస్తృతంగా కనిపిస్తుంది.
నమోస్తు నాలేఖనిబాననాయై.
కొల్హాపూర్ మహాలక్ష్మి గురించి మరిన్ని విశేషాలని తెలుసుకునే ముందు చిన్న విరామం తీసుకుందాం. కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కొల్హాపూర్ మహాలక్ష్మి ఆలయం మూడు భాగాలుగా ఉంటుంది. ఈ మూడు భాగాలు శిలా తోరణాలతో విభజించబడి ఉంటాయి. ఈ మూడు భాగాలకు రంగమంటపం, శంఖతీర్థ మంటపం, గరుడ మంటపం అని పేర్లు. శంఖతీర్థ మంటపం అని ఇప్పుడు పిలుస్తున్న మంటపానికి అసలు పేరు కూర్మ మంటపం. మహారాష్ట్రలోని ఆలయాలలో ముఖమంటపాలలో కూర్మ శిల్పాన్ని ఉంచటం సంప్రదాయం.
కూర్మం స్థిరత్వానికి ప్రతీక. ఆ క్షేత్రం దాని మహత్యం స్థిరంగా ఉండాలని ఈ కూర్మ ప్రతిష్ఠ చేస్తారు.
श्रुत्यै नमोऽस्तु शुभकर्मफलप्रसूत्यै रत्यै नमोऽस्तु रमणीयगुणार्णवायै।
గర్భాలయానికి ముందున్నదే రంగమండపం. ఇక్కడ అర్చకులు కూర్చొని పూజాదికాలు నిర్వహిస్తారు.
नमोऽस्तु नालेखनिबाननायै।
దాని తరువాత ఉన్నదే కూర్మ మంటపం లేదా శంఖతీర్థ మంటపం.
सोमामृतसोदरायै।
ఈ మంటపంలోనే ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి అభిషేకాలు నిర్వహిస్తారు.
अम्बुजपीठिकायै नमोऽस्तु भूमण्डलनायिकायै। नमोऽस्तु देवादिदयापरायै।
అభిషేకం తరువాత శంఖజలాన్ని ఈ మంటపంలోని భక్తులపై ప్రోక్షిస్తారు కనుక ఈ మంటపానికి శంఖతీర్థ మంటపం అని కూడా పేరు వచ్చింది. అలాగే ఈ మంటపానికి దర్శన మంటపం అని కూడా పేరు. ఇక్కడ నుంచి శ్రీ మహాలక్ష్మి దర్శనమవుతుంది కనుక ఈ పేరు వచ్చింది.
नमोऽस्तु कान्त्यै कमलेक्षणाय।
ఈ శంఖతీర్థ మంటపం తరువాత ఉన్నదే గరుడ మంటపం. ఇక్కడ శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుని మూర్తి ఉంటుంది. విచిత్రమైన విషయం ఏమిటంటే గరుత్మంతుడు కేవలం శ్రీ మహావిష్ణువుకే కాదు, అమ్మవారికి వాహనమే. అందుకే అమ్మవారిని నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి అని స్తుతించాడు దేవతల రాజైన ఇంద్రుడు. ఈ గరుడ మంటపం 1938-43 మధ్యకాలంలో దాజీ కృష్ణ పండిట్ నిర్మించారు.
धनुर्धरायै विद्महे सर्वसिद्ध्यै च धीमहि तन्नो धरा प्रचोदयात्।
ప్రధాన ఆలయంలో శ్రీ మహాలక్ష్మికి కుడివైపున శ్రీ మహాకాళి ఆలయం ఉంది. ఎడమవైపున శ్రీ మహాసరస్వతి ఆలయం ఉంది. అంటే శక్తి స్వరూపాలైన ముగ్గురమ్మలు ఇక్కడ మనకి ఒకేసారి దర్శనమిస్తారు.
మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఆలయం వెలుపల నుంచి బారులు తీరిన భక్తులు ప్రధానాలయంలోనికి ప్రవేశించగానే ముందుగా మహాకాళి దర్శనం చేసుకుంటారు.
నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి.
అక్కడి నుంచి వరసలో వస్తున్న భక్తులకి శిలా నిర్మితమైన శ్రీ మహాలక్ష్మి యంత్రం సాక్షాత్కరిస్తోంది.
వరదే సర్వదుష్టభయంకరి
ఆ యంత్రానికి నమస్కరించి ముందుకు కదిలి మహాలక్ష్మి దర్శనం చేసుకుని వెలుపలికి వెళ్ళేటప్పుడు మహాసరస్వతి దర్శనం చేసుకుంటారు.
సర్వదుఃఖ హరే దేవి
ప్రధానాలయంలోని గర్భాలయ ద్వారానికి ఇరువైపులా జయా విజయులు కనిపిస్తారు.
మహాదాయిని మంత్రమూర్తే సదా
వైకుంఠాన్ని వదిలి వచ్చిన శ్రీ మహాలక్ష్మి కోసం ఈ ఆలయాన్ని విష్ణు ద్వారపాలకులైన జయా విజయులే నిర్మించారని ఒక కథనం.
మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే
శంఖతీర్థ మంటపంలోనే ఒక పక్కగా మొసలి వాహనంగా కలిగిన వరుణుడు, గణపతి, అమృత కలశహస్తుడైన ధన్వంతరి దర్శనమిస్తారు.
మహాలక్ష్మీ నమోస్తుతే. ఆదిశక్తి మహేశ్వరి
దర్శన మంటపం, శంఖతీర్థ మంటపంలోని స్తంభాలపై గొప్ప శిల్ప సంపద కనిపించదు.
మహాలక్ష్మీ నమోస్తుతే. మహారౌద్రే
శంఖతీర్థ మంటపం పైకప్పులో వర్తుల చతురస్ర చక్రం కనిపిస్తుంది.
మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల
ఈ చక్రం నిజానికి మహాలక్ష్మి యంత్రంలో ఒకటిగా శాస్త్ర గ్రంథాలు పరిశీలించిన వారికి తెలుస్తుంది.
నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి.
Kolhapur లోని శ్రీ మహాలక్ష్మి ఆలయంలో మహాలక్ష్మి అమ్మవారికి నిత్య సేవలు వైభవంగా జరుగుతాయి. ఉదయమే ఆలయ ద్వారాలు తెరవగానే ముందుగా ముగ్గురమ్మలకి హారతి సమర్పిస్తారు. తరువాత మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం, అలంకారం, పూజ జరుగుతాయి. గర్భాలయంలో అమ్మవారికి అభిషేకం జరుగుతుండగానే శంఖతీర్థ మండపంలో అమ్మవారి పాదుకలకి అభిషేకం మొదలవుతుంది.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ.
గర్భాలయంలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి దీపస్థాపనం చేసి హారతి ఇస్తారు. నిత్య పూజ, అలంకారం అయిన తరువాత భక్తులు అమ్మవారికి సమర్పించిన వస్త్రాలను ఒక్కొక్కటిగా అలంకరిస్తారు. అమ్మవారికి అలంకరించే ఆభరణాలు ఎన్నో ఉన్నాయి.
రవిబింబముగా కన్నుల నిండుగా
ఈ ఆభరణాలన్నిటినీ అలంకరించుకున్న సిరుల తల్లి ధర్మబద్ధమైన మన కోరికలన్నింటినీ తీరుస్తుంది. ఈ కరవీరపుర మహాలక్ష్మి ప్రత్యేకత ఏమిటంటే కోరిన కోరికలు తీర్చడంతో పాటు ఇక కోరికలనేవే లేకుండా చేస్తుంది.
పాదముల మూవలు నిండు
అమ్మవారి విగ్రహంపైనున్న కీర్తిముఖంలో రెండు వైపులా రెండు ఏనుగులు అమ్మవారిని సేవిస్తూ ఉంటాయి. ఐశ్వర్యం గురించి చెప్పేటప్పుడు గజాంతం హి ఐశ్వర్యం అని అంటారు. గజాలు అంటే ఏనుగులను పోషించగలగడమే ఐశ్వర్యానికి పరాకాష్ట. అలాంటి ఏనుగులే కొలిచే అమ్మ ప్రసాదించలేని సంపద గాని ఐశ్వర్యం కాని ఏముంటుంది?
శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభ గడియలలో శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా.
ప్రధాన ఆలయాన్ని దర్శించుకున్న భక్తులు ఈ ప్రాంగణంలోని ఇతర ఆలయాలను దర్శించుకుంటారు. వీటిలో ప్రధానమైనది నవగ్రహాలయం. ఈ ఆలయాన్ని శ్రీమంత్ జాగీర్దార్ బాబాసాహెబ్ ఘట్కే నిర్మించారు.
ఘాటి దర్వాజా అనే ప్రవేశ ద్వారం నుంచి ఈ ప్రాంగణంలోనికి అడుగు పెడితే ఎడమ పక్కన నవగ్రహాలయం కనిపిస్తుంది. ఎత్తైన వేదికపై ఈ నవగ్రహ మూర్తులు వాహనాలతో సహా దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ శివలింగాలు, అష్టభుజ మహిషాసుర మర్దిని కూడా కనిపిస్తారు. విద్యాపీఠ్ దర్వాజా అనే దక్షిణ ద్వారం నుంచి ప్రాంగణంలోనికి వస్తే కాలభైరవ, సిద్ధి వినాయక, సింహవాహిని, తుల్జాభవాని, లక్ష్మీనారాయణ, అన్నపూర్ణ ఆలయాలు దర్శనమిస్తాయి. ఈ ఆలయం పైకప్పులో రెండు వరుసలలో పద్మశిల్పం కనిపిస్తుంది. మొదటి వరుసలో 6 రేకుల పద్మం, రెండవ వరుసలో 16 రేకుల పద్మం కనిపిస్తాయి. ఘాటి దర్వాజా దగ్గరే ప్రహరీ పైన ఘంటాస్థానం ఉంటుంది. 1683లో గోవాలో జరిగిన యుద్ధం తరువాత ఛత్రపతి సంభాజీ ఈ గంటని గోవా నుంచి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించాడట.
కొల్హాపూర్ మహాలక్ష్మి వైభవం గురించి మరిన్ని విశేషాల్ని తెలుసుకునే ముందు చిన్న విరామం తీసుకుందాం. కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కొల్హాపూర్ మహాలక్ష్మి ఆలయం మహత్తరమైన శిల్పకళకి సాక్ష్యంగా నిలుస్తుంది. అనేక రాజవంశాలు ఈ అమ్మవారిని సేవించి ఆలయాన్ని విస్తరింపచేశాయి.
ప్రధానాలయం గోడలపైన అనేక కుండ్యశిల్పాలు కనిపిస్తాయి.
గోడల కింది భాగంలో వేదికకి పైన అతి సున్నితమైన పనితనంతో చెక్కిన అనేక శిల్పాలు సాక్షాత్కరిస్తాయి. ప్రధానాలయం గోడలపైన అనేక కుడ్య శిల్పాలు కనిపిస్తాయి.
మన ఆలయాలలో ధ్వజస్తంభాలు ఉంటాయి. కానీ ఇక్కడ ధ్వజస్తంభం ఉండదు. దానికి బదులుగా ఇక్కడ దీపమాలలు ఉంటాయి.
ధ్వజస్తంభం బదులుగా ఉన్న దీపమాలలు ఇవే. ఉత్సవ సందర్భాలలో ఈ దీపమాలలలో దీపాలు వెలిగిస్తారు. దీపం Lakshmi స్వరూపం.
కొల్హాపూర్ శ్రీ మహాలక్ష్మి ఆలయంలో జరిగే ఉత్సవాలలో రథోత్సవం, కిరణోత్సవం ప్రధానమైనవి. వీటిలో కిరణోత్సవం అత్యంత ప్రధానమైనది.
సుందరి మాధవి చంద్ర సహోదరి
సంవత్సరంలో 6 రోజులు సూర్యకిరణాలు గర్భాలయంలోని అమ్మవారి విగ్రహం పైన ప్రసరిస్తాయి.
మంజుల భాషిణి వేదను
ప్రతి సంవత్సరం జనవరి 31, నవంబర్ 9 తేదీలలో సూర్యకిరణాలు అమ్మవారి పాదాలపై ప్రసరిస్తాయి.
శాంతియుతే
అలాగే ఫిబ్రవరి 1, నవంబర్ 10వ తేదీలలో అమ్మవారి వక్షస్థలంపై ప్రసరిస్తాయి.
పాలయ
అదేవిధంగా ఫిబ్రవరి 2, నవంబర్ 11వ తేదీలలో గర్భాలయంలోని అమ్మవారి విగ్రహమంతా ప్రసరించి వెలుగులు విరజిమ్ముతాయి.
గణమండిత మోక్షప్రదాయిని
ఈ విశేషాలన్నీ ఇలా ఉండగా ఈ కోల్హాపురానికి మన తిరుమలకి కూడా గొప్ప అనుబంధం ఉంది. వైకుంఠాన్ని వదిలి వెళ్ళిన మహాలక్ష్మి ఈ కోల్హాపురంలో ఉందని తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు ఆమెను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాడు. కానీ ఆయనకి అమ్మవారు దర్శనమివ్వలేదు. అప్పుడు ఆకాశవాణి ఆయనతో తిరుచానూరు అని ఇప్పుడు మనం పిలుస్తున్న ప్రాంతానికి వెళ్ళి అమ్మవారి కోసం తపస్సు చేయమని, ఆమెను బంగారు కమలాలతో అర్చించమని చెప్పింది.
శ్రీ మహావిష్ణువు తిరుచానూరు ప్రాంతానికి వచ్చి తన కుంతాయుధంతో పుష్కరిణిని తవ్వి పక్కనే సూర్యనారాయణుణ్ణి ప్రతిష్ఠించి పుష్కరిణిలో స్వర్ణ కమలాలతో శ్రీ మహాలక్ష్మిని అర్చిస్తూ తపస్సు చేశాడు. కొన్నేళ్ల తపస్సు తరువాత అమ్మవారు కార్తీక శుద్ధ పంచమి నాడు పుష్కరిణిలోని ఓ బంగారు పద్మంలో ఆవిర్భవించి స్వామివారిని చేరుకుంది.
ఇది ఈనాటి శక్తి క్షేత్రం. కోల్హాపూర్లో కొలువైన శ్రీ మహాలక్ష్మీదేవి మనందరిపైన తన అఖండ కరుణా కటాక్షాలని ప్రసరించాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
Dress courtesy by Shri Gadwal Weavers Society, Ameerpet.
సౌభాగ్య Lakshmi రావమ్మ, అమ్మా సౌభాగ్య Lakshmi రావమ్మ, సౌభాగ్య Lakshmi రావమ్మ, అమ్మా సౌభాగ్య Lakshmi రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్య Lakshmi రావమ్మ, అమ్మా సౌభాగ్య Lakshmi రావమ్మ.